అందరికీ యేసు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము 51వ అధ్యాయము 11వ వచనం. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 11వ వచనం. యెహోవా విమోచించిన వారు సంగీతనాదంతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు సంతోషమానందం గలవారగుదురు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. దేవుడు ఏమని చెప్తున్నాడు? విమోచింపబడిన వారు సంగీతనాదంతో సీయోనుకు తిరిగి వచ్చెదరు. నీ బాధల చేత, నీ యొక్క అనారోగ్య సమస్యల చేత, నీ యొక్క పరిస్థితులు అనుకూలంగా లేని పరిస్థితులను బట్టి నువ్వు దేవుని సన్నిధికి రాలేని పరిస్థితులు ఎన్నో రోజులు, ఎన్నో వారాలు గడిచిపోయి ఉండవచ్చు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు ఈ సమయంలో ఈ రోజు నీతో మాట్లాడుతున్న మాట, యెహోవా విమోచించిన వారు. విమోచన అంటే ఏంటి? విడుదల. విడుదల అంటే ఏంటి? ఎప్పుడైతే విడుదల కలుగుతుందో జీవితంలో, మన సమస్యల నుంచి విడుదల ఎప్పుడైతే వస్తుందో మన జీవితంలో ఆనందం, సంతోషం, హృదయంలో ఎంతో చెప్పలేనంత పట్టలేనంత సుఖము, సంతోషము కలిగి ఉంటాం. విమోచింపబడిన వారు ఎవరి చేత? యెహోవా విమోచించాడు. ఎవరి చేత విమోచింపబడ్డావు? దేవుని చేత. నీ యొక్క సృష్టికర్త, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త ద్వారా నువ్వు విమోచన పొందావు. ఆ విమోచన ఎలా ఉంటుంది? విమోచన కలిగితే మరలా ఆ సమస్యలు అనే బంధకాల్లో నువ్వు చిక్కబడకుండా దేవుడు ఎంతో కృప చూపుతాడు. నువ్వు ఇప్పటి వరకు అనేక సమస్యల చేత, బాధల చేత, ఎన్నో ఎన్నో విధాల ఆటంకాల చేత నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళలేని పరిస్థితిలో ఉండవచ్చు. అయితే దేవుడు ఏమంటున్నాడు? యెహోవా చేత, యెహోవా విమోచించిన వారు సంగీతనాదంతో సీయోనుకు తిరిగి వచ్చెదరు. నువ్వు దేవుణ్ణి వేడుకున్నావు, దేవునికి ప్రార్థన చేసావు, నీ యొక్క కన్నీటిని దేవుడు చూచాడు, నీ జీవితంలో సంతోషంతో నింపాడు, నిన్ను ఆనందంతో నింపాడు, నీ యొక్క సమస్యలనే బంధకాలను తెంచివేశాడు. ఏ అయితే నీకు అడ్డుగా ఉన్నాయో దేవుని సన్నిధికి వెళ్ళటానికి వీలు కాకుండా ఏ అయితే అడ్డుగా ఉన్నాయో, బండలాంటి ఒక రాళ్ళు అడ్డుగా ఉన్నాయో, ఆ యొక్క సమస్యలనే సుడిగుండంలో చిక్కబడ్డావో దేవుడు వాటి అన్నిటినీ తొలగించాడు, విమోచించాడు. నీకు నీ జీవితంలో ఆనందం వచ్చింది. కాబట్టి నువ్వు ఏ రీతిగా వెళ్తావు దేవుని సన్నిధికి? సంగీతనాదంతో. నీ యొక్క హృదయంలో ఎంతో సంగీతనాదం అంటే పాటలు పాడుకుంటా ఎగురుకుంటా కాదు వెళ్ళేది. నీ హృదయంలో ఎంతో సంతోషం, దేవుని యొక్క పాటలు నీ యొక్క హృదయంలో ఉన్నాయి. నువ్వు ఎంతో ఆనందం గల దానివై, ఆనందం గలవాడవై నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళే వాడవుగా, వెళ్ళే దానిగా దేవుడు చేస్తున్నాడు. నిత్య సంతోషం వారి తలల మీద ఉండును.
నిత్య సంతోషము అంటే ఏంటి? ఎప్పుడు అది ఇంకా పోదు. దేవుడిచ్చిన సంతోషము నిత్యము ఉంటుంది. నువ్వు జీవించినంత కాలము నీతో ఉంటుంది. అది ఎక్కడ ఉంటుంది? నీ తల మీద ఉంటుంది. మనిషికి ఏది ఆరోగ్యము? తలనొప్పి వచ్చినా తట్టుకోలేము, కన్నొప్పి వచ్చినా తట్టుకోలేము, అదే రీతిగా చెవి నొప్పి వచ్చినా తట్టుకోలేము. అలాగే ఇంకా ఈ తలలో ఏ భాగమైన నొప్పిగా ఉన్నా, కంటల దగ్గర నొప్పిగా ఉన్నా సరే మనం తట్టుకోలేము. అదే చేయి నొప్పి, కాలు నొప్పి ఇవైతే కొంచెం తట్టుకుంటాం, కానీ తల భాగంలో ఏ నొప్పి వచ్చినా మనం తట్టుకోలేము. తల ఆరోగ్యంగా ఉంటే మొత్తం ఒళ్ళంతా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ సంతోషము ఎక్కడ ఉంటుందంట? తలల మీద ఉంచుతున్నాడు దేవుడు. నిత్య సంతోషము వారి తలల మీద ఉంటుందంట. దేవుడు నీ తల మీద ఏముంచాడు? సంతోషాన్ని ఉంచాడు. ఇప్పటి వరకు బాధతో కృంగిపోయావు, వేదంతో విసిగిపోయావు, నీ యొక్క బాధలనే సమస్యలతో చిక్కుబడి నువ్వు కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిని దేవుడు చూచాడు, నిన్ను విమోచించాడు, నీ తల మీద నిత్య సంతోషం ఉంచాడు. దేవునికి వందనాలు తెలియజేద్దాం. వందనాలు. వారు సంతోషానందం గలవారగుదురు. వారు సంతోషానందం గలవారగుదురు. ఎప్పుడైతే నీ తల మీద దేవుడు సంతోషాన్ని ఉంచాడో, సంతోషానందం గలదానివే గలవాడవే నువ్వు. నీ జీవితకాలం అంతా నీకు మేలు వర్షం నీ మీద దేవుడు కుమ్మరిస్తున్నాడు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు పడిన దుఃఖము, నిట్టూర్పు, వేదన, అది కుమిలిపోయిన పరిస్థితి, నలిగిపోయిన పరిస్థితి, కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి, అలల చేత, బాధలనే అలల చేత, బాధలనే సమస్యల చేత కొట్టుమిట్టాడుచున్న నీ జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని నీకు విమోచన కలుగజేశాడు. అంత మాత్రమే కాకుండా నీ తల మీద సంతోషాన్ని ఉంచాడు. అంత మాత్రమే కాకుండా నువ్వు సంతోషం గలదానివిగా గలవాడుగా దేవుడు చేశాడు. అంత మాత్రమే కాకుండా నీలో ఉన్న దుఃఖం నిట్టూర్పును తొలగిపోయేలాగా దేవుడు చేశాడు. ఎంతో కృప చూపాడు కాబట్టి ఆ కృపగల దేవుని మనం నిత్యము కొనియాడదాం. అంతేగాని దేవుడు ఇప్పుడు ఇప్పటి వరకు బాధల్లో ఉన్నాను, దేవుడు బాధ తొలగించాడు అని మనం మన యొక్క సంతోషానందంలో మునిగిపోయి మనం దేవుడిని ఏమాత్రం విడిచిపెట్టకుండా మనం సియోనికి సంగీతనాదంతో వెలులాగిన దేవుడు కృప చూపాడు కాబట్టి ఆ దేవదేవుని మనం మర్చిపోకుండా ప్రతి వారం ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన కొనియాడుతూ, ఆయన కీర్తిస్తూ, ఆయన నిత్యము మనము తుది శ్వాస వరకు ఆరాధించుకుందాం. దేవునికి వందనాలు. ప్రార్థన. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు ప్రేమించి నువ్వు ఇచ్చిన మాటను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. వారు విమోచన కలిగి నిత్య సంగీతనాదంతో సియోనికి వెలుదురు అన్నావు ప్రభా. వారి తలల మీద సంతోషం ఉంటుందన్నావు ప్రభా నాయన. వారు నిత్య ఆనందం గల వారే ఉంటారన్నావు ప్రభా నాయన. దుఃఖము నిట్టూర్పును ప్రభా నాయన నా జీవితంలో మా జీవితాల్లో ఉన్న ప్రతి ఒక్క నిట్టూర్పును దుఃఖమును తండ్రి తొలగించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. సంతోషంతో నీ సన్నిధికి ప్రతి వారం వెంబడి వారం నీ సన్నిధిలో ప్రభ కనపడలాగున మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి ప్రభా. నీ వాక్యం అనే మన్నాను మేము ప్రతి వారం రుచి చూసిలాగిన ప్రభా మమ్మల్ని ఏర్పాటు చేసుకోదేవా.
తండ్రి యేసయ్య, నీ సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. నువ్వు ఇచ్చిన సంతోషాన్ని ప్రభు తొలగిపోకుండా చూసుకోవడానికి ప్రభు నీ కృపను అందించమని, తండ్రి మా కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున ఆశీర్వదించి దీవించమని సహాయం కోరుకుంటున్నా ప్రభుని ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.